రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఆంధ్ర ప్రజల కోసం తమ అధినేత పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి ఉంటామని, జనసేన అభ్యర్థుల విజయానికి కృషి చేస్తామని, కేటాయించిన సీట్లలో తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ సాధించడం, వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడించడం జన సైనికుల ప్రథమ లక్ష్యాలని జనసేన పార్టీ జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్ తెలిపారు. అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నిర్ణయానికి పార్టీ సభ్యులు మనస్ఫూర్తిగా మద్దతిస్తున్నామన్నారు. క్రమశిక్షణ కలిగిన సైనికులుగా ఈ ఎన్నికల యుద్ధంలో ఎలాగైనా విజయం సాధించాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. ఈ కీలక తరుణంలో జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు, సానుభూతి పరులందరూ ఏకతాటిపై నిలబడి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నిర్ణయాలకు సంపూర్ణ మద్దతు తెలుపుతూ జనసేన టీడీపీ కూటమి అభ్యర్థుల గెలుపునకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ఈ సమావేశంలో తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్, ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్, సూళ్లూరుపేట ఇన్ఛార్జి ప్రవీణ్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందర్ రామిరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి గుణుకుల కిషోర్, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు రాజేష్, జనసేన వీర మహిళా నాయకురాలు నాగరత్నం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా స్వల్ప వ్యవధిలో మా మీరు ప్రెస్ మీట్ పెడుతున్నామంటే మన్నించి మీరు అందరూ వచ్చిన దానికి ముందర మీకు ధన్యవాదాలు. అలాగే జిల్లా మొత్తం మీద నలుమూలల నుంచి వచ్చిన మా జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు మీ అందరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇవాళ ఎలక్షన్స్ దగ్గర పెడుతున్న తరుణంలో ఈ దేశం అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక దుర్మార్గపు ప్రభుత్వం నడుస్తున్నది. ఈ ప్రభుత్వాన్ని ఎలాగైనా కూలదొయ్యాలా, మనం ఈ దమనకాండని ఆపాలా అనే ఒక నిర్ణయంతో, దృఢమైన నిర్ణయంతో తెలుగుదేశం జనసేన పార్టీలు కలిసి మనం రేపు రాబోయే ఈ ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం ఒక పొత్తుతో ముందరకొచ్చి ఈ ఏదైతే ఈ ప్రభుత్వం ఉన్నదో ఈ రాబోయే ఎన్నికల్లో దాన్ని ఓడించి ఒక మంచి ఒక ప్రజాప్రభుత్వం, రేపు ప్రజల మన్నన గల ప్రభుత్వాన్ని స్థాపించాలా, రేపు సుపరిపాలన ఇచ్చే ప్రభుత్వాన్ని స్థాపించాలా అని ఒక ఆశయంతో మనం అందరం కూడా కలిసి పనిచేయడం మొదలెట్టిన తర్వాత ఎలక్షన్స్ దగ్గర పెడుతున్న తరుణంలో ఇక క్యాండిడేట్స్ని డిక్లేర్ చేయడం, ఎవరు అభ్యర్థులు అనే ఒక లిస్టు కూడా రిలీజ్ అయిందండి ఒక రెండు మూడు రోజుల క్రితం. నూట పద్దెనిమిది మందితో, అందులో ఇరవై నాలుగు మంది జనసేన, తొంభై నాలుగు మంది తెలుగుదేశము అభ్యర్థులు వాళ్ళు కలిపి జనసేన ఒక ఐదుగురు పేర్లు బయట పెట్టింది, తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ పేర్లు బయట పెట్టారు. ఇంకా కూడా అభ్యర్థులు ముందరకు వచ్చిన తరుణంలో ఇవాళ మీ ముందరికి ఎందుకు వస్తున్నామంటే, ఇప్పుడు నెల్లూరు జిల్లాలో మనం ఒక ఐదు క్యాండిడేట్స్ రిలీజ్ చేయడం మొదలుపెట్టింది తెలుగుదేశంది. ఇంకా రేపు రాబోయే ఉన్నాయి, అవన్నీ కూడా త్వరలోనే ఒక వారం రోజుల లోపలనే మిగిలిన క్యాండిడేట్స్ కూడా ఫైనలైజ్ అవుతారని చెప్పుకుంటూ, జనసేన యొక్క కర్తవ్యం ఏంటి, ఇవాళ మా జనసేన పార్టీ నెల్లూరు జిల్లాలో మా కర్తవ్యం ఏమిటి, మేము ఏం చేయబోతున్నాము అనే దాని మీద ఇవాళ ప్రెస్ మీట్ అండి. జనసేనకు చాలా క్లియర్గా ఒకటే ఉందండి. జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్ణయిస్తారో అవి ఎన్ని సీట్లని లేకపోతే ఎవరు నిలబడాలని అవన్నీ కూడా ఒక్క జనసేన పార్టీలో పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కానీ మిగిలిన పెద్దలు కానీ కూర్చొని వారి వారి యొక్క అన్నీ బేరీ చేసుకున్న తర్వాత ఎవరినైతే నిర్ణయిస్తారో, ఎన్ని సీట్లు అయితే కంటెస్ట్ చేయాలనుకుంటారో వాటికి కట్టుబడి నెల్లూరు జిల్లాలో మాత్రం ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క వీర మహిళ మేము పార్టీకి కట్టుబడి, పార్టీ నిర్ణయానికి కట్టుబడి, పవన్ కళ్యాణ్ గారికి కట్టుబడి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు కట్టుబడి పని చేయాలమే తప్ప మాకు ఇంకో మార్గం లేదు, ఇంకో ఆలోచన లేదు అని ఘంటాపథంగా ఇవాళ ప్రెస్ ముందర చెప్పడానికి ఇంతమంది మేము కూర్చున్నామండి. ఇవాళ ఇవాళ నాతో పాటు ఇట్లా కా మా సూళ్ళూరుపేట ఇన్ఛార్జ్ అయితేమి, లేకపోతే ఆత్మకూరు ఇన్ఛార్జ్ అయితేమి, కావలి ఇన్ఛార్జ్ గారు రాలేకపోయారు. ఆయన హైదరాబాద్లో ఉండి మనిషిని పంపించారు, చెప్పారు మేము కూడా మీతో పాటు సమ్మతమే, పార్టీ ఎట్టపోతే అట్ట అని. వీళ్ళే కాకుండా జిల్లాలో మన సర్వేపల్లి ఎవరైతే ఉన్నారో సురేష్ గారు కానీ, కాశీ ఎవరైతే ఉదయగిరి మొత్తం ఇన్ఛార్జ్గా చూసుకుంటున్నారో కాశీ గారు కానీ, కాశీతో పాటు మండలాధ్యక్షులు కానీ, మా శ్రీధర్తో మండలాధ్యక్షులు కానీ, అలాగే వెంకటగిరి నుంచి తోట కృష్ణయ్య గారు కానీ, అలాగే గూడూరు నుంచి అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి మన హరిరెడ్డి గారు, మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి, అలాగే నెల్లూరులో డిస్ట్రిక్ట్ సెక్రటరీస్ అయితే ఏమి, స్పోక్స్ మ్యాన్ అయితే ఏమి, అందరూ కూడా ఇవాళ ఏకతాటి మీద వచ్చి ఒకటే మాట చెప్తున్నాం. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం మాకు శిరోధార్యము. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పితే, ఏ మార్గం చూపిస్తే, ఎవరికి చూపిస్తే, ఎవరికి సీక్రెట్ ఇస్తే, అది జనసేననా అది తెలుగుదేశమా ఎవరైనా కానీ మా అభ్యర్థులాగే మేము వాళ్ళని ఆలోచించుకొని ఎవరు నిలబడినా జనసేన అభ్యర్థి అభ్యర్థి అయితే ఎంత గట్టిగా చేస్తామో అంతే గట్టిగా తెలుగుదేశం అభ్యర్థికి కూడా చేస్తామని మీ ముందర ఇవాళ మీ అందరం కూడా వాగ్దానం తీసుకుంటామని చెప్పి ఇవాళ జనసేన పార్టీ నెల్లూరు జిల్లా తరఫున మా పవన్ కళ్యాణ్ గారికి మేము మాట ఇస్తున్నామని చెప్పి మీ పత్రికాముఖంగా సభాముఖంగా చెప్పడానికి మేము అందరం ఇక్కడికి వచ్చున్నామండి. ఇవాళ నాతో పాటు మొత్తం నాయకులు ఉన్నారు, మాతో పాటు సుందరరామరెడ్డి గారు ఉన్నారు, జిల్లా సంయుక్త కార్యదర్శి మన రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి, అలాగే శ్రీధర్ ఉన్నారు, ఆత్మకూరు ఇన్ఛార్జి, అక్కడనే బొబ్బేపల్లి సురేష్ గారు ఉన్నారు, సర్వేపల్లి హరి ఉన్నారు, ఆయన కోవూరు నుంచి, ఆ పక్కన వీర మహిళ, వీళ్ళందరూ మహిళలు ఎంతమంది వచ్చిన్నారు. అలాగే ప్రవీణ్ ఉన్నారు, ప్రవీణ్ సూళ్లూరుపేట, కిషోరు ఆయన అందరికీ తెలిసిన జనరల్ సెక్రటరీ, ఆయన కాశీరావు గారు ఉన్నారు ఉదయగిరి ఇన్ఛార్జి, తోట కృష్ణయ్య గారు వెంకటగిరి నుంచి, ఇలా అన్ని నియోజకవర్గాల నుంచి, అన్ని వర్గాల నుంచి, అన్ని శ్రేణుల నుంచి మేమందరం కలిసి ఒకటే మాట మీద ఉంటున్నాం. అదేంటంటే ఈ జనసేన తెలుగు తెలుగుదేశం కూటమికి మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. ఎవరినైతే నిర్ణయిస్తారో మేము క్వశ్చన్ చేయడానికి రాలేదు. మేము జన సైనికులము, మాకు జనసేనాని, మా నాయకుడు జనసేనాని, మేము సైనికులము. యుద్ధానికి పోయేటప్పుడు నాయకుడిని ఎవరిని ప్రశ్నించరు. ఇప్పుడు యుద్ధం చేస్తామా, రేపు చేస్తామా, ఇంతమందితో చేస్తామా, ఎవరితో చేస్తామా, అటువంటి ప్రశ్నలు ఉండవు. మేము యుద్ధంలోకి వస్తున్నాము. మేము ఆ యుద్ధంలోకి పోయేటప్పుడు మా సేనాని మాకు పవన్ కళ్యాణ్ గారు, మేమందరం కూడా జన సైనికులం. బ్లైండ్గా ఆయన యుద్ధం చేయండి, ఇదిగో వీళ్ళతో మీరు కలిసి చేయండి అంటే వాళ్ళతో కలిసి చేయడమే. వాళ్ళతో కలిసి యుద్ధం చేయడం కాక యుద్ధం గెలిచేంత వరకు పోరాడతామని ఇవాళ మీ అందరికీ సభముఖంగా సభాముఖంగా ఈ ప్రెస్లో స్టేట్మెంట్ ఇస్తా. మేము ఖచ్చితంగా నెల్లూరు జిల్లా నుంచి ఎవరినైతే నిలబెడతారో, ఏది ఏ పార్టీకి సంబంధించినా కానీ పదికి పది సీట్లు గెలిపించడానికి మేము అందరం కూడా సంయుక్తంగా కృషి చేసి, ఎవరండి పార్టీ గురించి ఎవరైతే పనిచేశారో, జెండా మోసారో ఇన్ని రోజులు, వాళ్ళకి కొంచెం ఆశించుకుంటే రెండు రకాలు ఉంటారండి. కొంతమంది ఏంటంటే ఆశావారు ఉంటారు, మేము కంటెస్ట్ చేయాలా అని. కొంతమంది పార్టీ గురించి పార్టీ ముఖ్యమని. సో వాళ్ళు బాధపడడంలో తప్పేం లేదు, వాళ్ళు నిరాశ ఆశించడంలో తప్పు లేదండి. రాజకీయాల్లో ఖచ్చితంగా కూడా పార్టీ కోసం పనిచేసినప్పుడు మాకు ఇది ఫలాని పోస్ట్ రావాలని ఆశించడంలో తప్పు లేదు. రానప్పుడు కొంచెం నిరాశ చెందడం కూడా తప్పు లేదు. వాళ్ళని కూడా పిలిచి మాట్లాడతాం, వాళ్ళతో కూడా అన్ని మేము మాట్లాడుకొని అందరం కలిసికట్టుగా ఏ ఎవరికైతే పవన్ కళ్యాణ్ గారు చెప్తారో వాళ్ళకి చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా మాతో కలిసి వస్తారు హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళని మేము తప్పు పట్టం, ఎందుకంటే ఎవరికైనా కొంచెం బాధ ఉంటుంది, బాధ వ్యక్తపరుస్తారు. వాళ్ళు అటువంటి వాళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడడం జరుగుతుంది, కూర్చోబెట్టి మాట్లాడుకోవడం, మేము అందరినీ కూడా సంజాయించడం, అందరం కలిసి కట్టి. ఆయన ఇవాళ ఒక ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకుంటే, ఇదిగో ఈ పలాని నిర్ణయం తీసుకున్నాను, పలాని దగ్గర మనం ఇన్ని సీట్లలో కంటెస్ట్ చేస్తున్నాము ఈ రాష్ట్రంలో, ఈ పలాని వాళ్ళే కంటెస్ట్ చేస్తున్నారని చెప్పినప్పుడు దాని వెనకాల ఎంతో ఆలోచన, ఎంతో హోంవర్క్ జరిగి కానీ కుదరలేదు. అది మాత్రం నేను గ్యారంటీగా చెప్తాను. సో కార్యకర్తలందరూ కూడా సహృద్భావంతో, ఒక మంచి హృదయంతో ఆయన పవన్ కళ్యాణ్ గారి తీసుకున్న డిసిషన్ని మీకు కొంచెం బాధ కలిగించిన, మీ మనసులో ఏదన్నా కొంచెం అసంతృప్తి ఉన్నా దాన్ని మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, భావి తరాల గురించి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఎంత త్యాగాలు చేసి ఆయన మొత్తం కూడా సర్వస్వం దారబోసి ఏదైతే పార్టీకి చేస్తున్నారో దాన్ని అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్ గారి త్యాగాన్ని, పవన్ కళ్యాణ్ గారి కష్టాన్ని, పవన్ కళ్యాణ్ గారి ఏదైతే ఆలోచన విధానం ఉందో దాన్ని అర్థం చేసుకొని మన శ్రేణులంతా, పార్టీ శ్రేణులంతా కూడా ఏకమై, చాలా మంది మనకి ఇన్ని సీట్లే వచ్చాయి, ఇన్ని సీట్లే వచ్చాయని అనుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ కాదు, నిన్న కాదు, మొన్న కాదు, కంటిన్యూస్గా మాట్లాడుతున్నారు. ఏంటంటే మనకు one third of the total power sharing లో మనకు ఉంటుంది, వన్ థర్డ్ వాటా ఉంటుంది. ఈ వన్ థర్డ్ అంటే ఇవాళ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, దాంట్లో వన్ థర్డ్ అంటే యాభై ఐదు చిల్లర అట్లా కాదండి. రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరులో రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఖచ్చితంగా కూడా నెల్లూరు కార్పొరేషన్లో జనసేనకి నలభై శాతం తీసుకుంటాను ఇవాళ సభాముఖంగా చెప్తున్నాను. Forty percent of the seat Janasena కేటాయించాల్సిందే. మేము తెలుగుదేశానికి వాళ్ళకి ఇచ్చే వదిలినప్పుడు forty percent of the seats ఏదైతే కార్పొరేషన్ మాకు కేటాయించాల్సిందే. అట్లే కాకుండా లోకల్ బాడీ ఎంపీటీసీ అయితే జెడ్పీటీసీ వాటిలో అన్నింటిలో కూడా మాకు రావాల్సిన వాటా మేము తీసుకొని పోటీ చేయడం జరుగుతుంది. పవర్ షేరింగ్ గ్రామీణ లెవెల్లో నుంచి కూడా పవర్ షేరింగ్ జరుగుతుందని చెప్పి దీన్ని మనం అంతా అర్థం చేసుకొని ఈ విధంగా ఆలోచించుకొని శ్రేణి అవన్నీ కూడా చిన్న చిన్న విషయాలండి. అది పెద్ద సార్
కానీ వర్గ విభేదాలు వర్గ విభేదాలు ఉన్నాయని చెప్పి ప్రచారం జరుగుతుంది.
మనుషుల మధ్య పార్టీలో వర్గ విభేదాలు లేవు. మనుషుల మధ్య ఏదైనా పొరపాట్లు ఉంటాయో అవన్నీ కూడా తీరిపోతాయి, అందరూ కలిసి ఉంటాయండి. ఎందుకంటే బాధలో ఉన్న మనుషులు కదా.
ఇప్పుడు మీరే రెండు వర్గాలుగా ఉన్నట్లుందిగా, మీరే రెండు వర్గాలుగా ఉన్నట్లుంది కదా సార్.
ఏంటండి వర్గాలు ఏం లేదండి, నేను ఏ వర్గం చెందిన కాదు, నేను నేషనల్ మీడియా. నేను ఇక్కడ దేనికి వచ్చినా అంటే నెల్లూరు జిల్లాలో అందరినీ పిలిచి మనం అందరం పవన్ కళ్యాణ్ గారి దీని మీద ఓకే. ఒకవేళ ఎవరికైనా బాధ ఉంటే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి, ఎందుకంటే కొంచెం బాధ మీద ఉన్నారు, వాళ్ళని కూడా కూర్చొని బాధ తీసుకొచ్చి అందరూ కలిసి చేసేటట్టు చేసే బాధ్యత. మీకు మీరు ఆశించింది మీకు రాలేదు, ఎందుకు రాలేదో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. యాక్షన్ తీసుకునేదంటే ఏముండదు. మేము మళ్ళీ కూడా చెప్తున్నాం, వాళ్ళు కాదు ఎవరు కాదు, అందరూ ఒక తాటి మీదకి వచ్చి అందరం ఒకే పార్టీ, అందరం కూడా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు నిర్ణయిస్తారో దానికి పనిచేయడం జరుగుతుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.